నేను ధర్నాకు రాలేదు సార్ ధర్నాకి రాకుండా సరేనండి నేను ఖాళీ ఖాళీ మాట్లాడడానికి వచ్చినా సార్ మాకు సార్ పంపిణికు రాలేనంటే సార్ ఎందుకు ఒక మామూలు పట్టు అడిగిపోతాను మరి రైతు మరి రైతు అయితే నాకే ముక్క కాయకర్రా హైదరాబాద్ కు రావద్దా నేను మరి రైతు అయితే నాకే ముఖకు కాయకి హైదరాబాద్ కు రావద్దా మరి అన్న రాజ్యండి చెప్పి నేను మేము ఎందుకు ఎందుకు వచ్చినా మేము రైతులు ఇంకా అంటే కూడా సార్లు అట్లా చేస్తున్నాం మేము రీజబుల్ గా మేము మీటింగ్ వచ్చినా మరి సంబంధం లేదు తీసుకోవద్దు ఏం చేయాలి పోతున్నాం బయటికి పోయిన వాళ్ళు కూడా ఈడ వచ్చి పట్టి పట్టుకోరు ఇదేం పెద్దది అండి రేవంత్ అన్న ప్రజాపాలన ప్రజాపాలన అన్నాడు ఈ ప్రజాపాలన ఇట్లా నడుస్తుందా సార్ నాకు వచ్చి నేను బైక్ ఆడ ఆపి చూస్తున్నా సార్ తీసుకొచ్చింది సార్ నా బైక్ ఆడ ఉంది రోడ్ మీద ఉంది సార్ బైక్ నేను ఇడ లేదు సార్ ఆడు నుంచి సార్ తీసుకొచ్చిన నాకు ఇక్కడ రిస్క్ స్మాల్ లాండి ఎవో అడ్వకేట్ ని కోర్టు పోతంట ఏంది ఇది ఇదేనా బవసా ఇట్లానే ఉంటదా ఇట్లానే ఉంటా జపండి మీరు ఐడి కార్డ్ చూడనా నిన్ను అక్కడ ఐడి కార్డ్ చూడనా ఇష్యూ చేవర్ చేశాను సార్ నా పనిలోనే వెళ్తాను సార్ దయచేసి దయచేసి ఇష్యూ చేయకండి నా పనిని ముట్టడికి రాలేదు స్టూడెంట్ నా పనిలోనే నిల్దానా నేను కంపించే నేను కచ్చితంగా నా పనిలోనే నిల్దానా నీకు ఏ రైట్ ఉంది సార్ నేను నేను ఎస్ఐ గారితో ఉన్నా కదా ఎట్లా గల్ ఎట్లా గల్ ఎట్లా పడతా సార్ మా బైక్ ఎవరు ఇస్తారు సార్ గల్ ఎందుకు కొట్టడం ఏం అవసరం మా బైక్ ఇవ్వండి మరి ఏం అవసరం ఉంది గల్ పట్టడండి చెప్పండి అడ్వకేట్ కాబట్టి ఇంత మాట్లాడుతున్నా ఏం అవసరం గల్ల పడ్డం నాది ఇది ఏంటి సార్ చదువుకున్న సార్ నేను చదువుకున్నా కాబట్టిగా ఉన్నా సార్ అంటే మాకు గల్ల పట్టచ్చు పోలీస్ అఫర్ సార్ గల్ల పట్టడం ఏంది సార్ నేను తప్పు చేయలేదు గల్ల పట్టడమే తప్పు లేదు సార్ నేను ఎందుకే కల పట్టడమే తప్పు కదా సార్ గల్లెట్లా పడతారు